Hi guys, I'm very very happy because you are watching my video. If you like my video, please subscribe for further videos.
టాలీవుడ్లో ఈ మధ్య చిన్న సినిమాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన స్టార్ హీరోలందరూ వాళ్ళ సినిమాలను పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తుంటే చిన్న సినిమాలు మాత్రం తెలుగులో రిలీజ్ అయ్యి హిట్ అవుతున్నాయి. స్టోరీలో కంటెంట్ ఉంటే చాలు, ఎవరు యాక్ట్ చేశారనేది పట్టించుకోకుండా మూవీ చూస్తున్నారు తెలుగు ఆడియన్స్. మేకర్స్ కూడా ఎక్స్పెరిమెంట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా వచ్చిన మూవీయే 35 చిన్న కథ కాదు. రానా ఈ మూవీని ప్రజెంట్ చేయడంతో ఈ సినిమాకి హైప్ పెరిగింది. ఇక ఈ మూవీ గురించి చెప్పాలంటే మూవీ అయితే డీసెంట్. ఈ మూవీలో ఎలాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండవు. చిల్డ్రనే కాదు, పేరెంట్స్ అండ్ సొసైటీ నేర్చుకోవాల్సిన పాయింట్స్ ఇందులో డిస్కస్ చేశారు. ఇంకా ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా రన్ అవుతుంది, ఎలా రన్ అవుతే బెటర్ అనే విషయాలు ఇందులో క్లారిఫై చేశారు. అలా అని స్టోరీ మొత్తం స్టూడెంట్స్ చుట్టే తిరగదు. Family emotions, fun, mother sentiment కూడా ఉంటాయి. ఇక ప్లాట్ విషయానికి వస్తే తిరుపతిలో ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో సత్యప్రసాద్ అనే వ్యక్తి ఉంటాడు. అలాగే తనతో పాటు తన భార్య, పిల్లలు ఎలాంటి డిస్టర్బెన్సెస్ లేకుండా హ్యాపీ లైఫ్ని రన్ చేస్తారు. పేరెంట్స్ ఇద్దరు కూడా వాళ్ళ చిల్డ్రన్కి మంచి ఫ్యూచర్ ఇవ్వడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటారు. చిన్నోడు వరుణ్ బాగానే చదువుతాడు. కానీ పెద్దోడు అరుణ్ అన్ని సబ్జెక్ట్స్లో గుడ్ మార్క్స్ తెచ్చుకొని మ్యాథ్స్లో మాత్రం ఫెయిల్ అవుతాడు. కొత్తగా వచ్చిన మ్యాథ్స్ టీచర్ని మ్యాథ్స్ గురించి చాలా క్వశ్చన్స్ అడుగుతాడు. దానికి ఆ టీచర్ ఆన్సర్ చెప్పకపోవడంతో మ్యాథ్స్లో 0 మార్క్స్ తెచ్చుకుంటాడు. దీంతో అరుణ్కి 0 అని పేరు పెట్టి 6th class నుంచి 5th క్లాస్కి డిమోట్ చేస్తారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అరుణ్ని స్కూల్ నుంచి పంపించాలని అనుకుంటారు టీచర్స్. అరుణ్ స్కూల్లో చదవాలంటే ఈసారి మ్యాథ్స్లో అట్లీస్ట్ పాస్ మార్క్స్ 35 అయినా తెచ్చుకోవాల్సి వస్తుంది. ఆ కండిషన్ పెట్టిందెవరు? ఆ కండిషన్ ఎందుకు పెట్టారు? మ్యాథ్స్పై అరుణ్కున్న డౌట్స్ క్లియర్ చేసిందెవరు? 10th class fail అయిన వాళ్ళ మదర్ మ్యాథ్స్ టీచర్గా ఎలా మారింది? లాస్ట్కి అరుణ్ మ్యాథ్స్లో అట్లీస్ట్ 35 మార్క్స్ అయినా తెచ్చుకున్నాడా అనేది మెయిన్ స్టోరీ. ఇక పాజిటివ్ విషయానికి వస్తే ఈ మూవీ చూశాక చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసా అనిపించింది. ఈ సినిమా స్క్రీన్ ప్లే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎంగేజింగ్గా ఉంటుంది. తిరుపతి అట్మాస్ఫియర్ని చాలా రిఫ్రెషింగ్గా, ప్లెజెంట్గా చూపించారు డైరెక్టర్. స్టోరీతో పాటు ఈ సినిమాలో ఫన్నీ సీన్సెస్ కూడా మనల్ని ఎంటర్టైన్ చేస్తాయి. మెయిన్లీ స్కూల్ చిల్డ్రన్ మధ్య వచ్చే కామెడీ సీన్సెస్ మనం చాలా ఎంజాయ్ చేస్తాం. ఇంకా ఈ మూవీలో సెకండ్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సెకండ్ హాఫ్లో నివేద థామస్ గారు ఉన్న ప్రతి సీన్ బాగుంది. మూవీలో ఎమోషనల్ సీన్సెస్ చాలానే ఉన్నాయి. కొన్ని కొన్ని సీన్సెస్లో ఎమోషన్స్ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. ఇక నెగటివ్స్ విషయానికి వస్తే ఈ మూవీలో ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా రన్ అయినట్టు అనిపిస్తుంది సెకండ్ హాఫ్తో కంపేర్ చేస్తే. సెకండ్ హాఫ్లో కూడా 2-3 సీన్సెస్ స్లోగా ఉన్నాయని ఫీల్ అవుతాం. వాటిని ఇంకొంచెం ట్రిమ్ చేసి ఉంటే బాగుండేది. గౌతమి గారి రోల్ ఏదైతే ఉందో ఆ రోల్ని ఇంకాస్త ఎమోషనల్గా ప్రజెంట్ చేసి ఉంటే బాగుండేది. సెకండ్ హాఫ్లో ఉండే సీన్సెస్ లాంటి సీన్సెస్ ఫస్ట్ హాఫ్లో ఉంటే మూవీ ఇంకా చాలా బాగుండేది.
Coming to performances, Nivetha Thomas గారు ఈ మూవీలో చిల్డ్రన్కి మదర్గా ఫెంటాస్టిక్గా యాక్ట్ చేసింది. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో తను కనిపించిన ప్రతి సీన్ చాలా బాగా వర్కౌట్ అయింది. తనకి హస్బెండ్గా యాక్ట్ చేసిన విశ్వదేవ్ కూడా బాగా పర్ఫామ్ చేశాడు. తాను చెప్పే ప్రతి డైలాగ్ కూడా మీనింగ్ఫుల్గా అనిపిస్తుంది. ఇంకా ప్రియదర్శి కూడా నెగిటివ్ రోల్లో ఇంప్రెస్ చేశాడు. కొన్ని సీన్సెస్లో తన ఎమోషన్స్ బాగున్నాయి. ఇక చైల్డ్ క్యారెక్టర్ చేసిన అరుణ్, అభయ్తో సహా అందరూ వాళ్ళ క్యారెక్టర్స్ తగ్గట్టు పర్ఫామ్ చేశారు. Coming to technicalities, Suresh production present చేసిన ఈ మూవీలో ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. వారి నుంచి ఇది మరో మంచి మూవీ అని చెప్పొచ్చు. ఈ మూవీలో మ్యూజిక్ అంతా కూడా స్టోరీకి తగ్గట్టు ఉండడమే కాదు, మనకు మంచి ఫీల్ని ఇస్తుంది. ఇంకా ఈ మూవీలో సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. తిరుపతిని చాలా అందంగా చూపించాడు డిఓపి, అండ్ ఎడిటింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే డైరెక్టర్ తీసుకున్న కథ కొత్తగా ఉంది అండ్ క్యారెక్టర్స్ని కూడా అలానే రాసుకున్నాడు. ఈ మూవీలో ఎక్కడ కూడా కమర్షియల్ ఎలిమెంట్స్ కనిపించవు. ఇలాంటి సినిమాలు ఇంకా తెలుగులో రావాలి. నివేదా థామస్ తన పర్ఫార్మెన్స్తో స్క్రీన్ని హోల్డ్ చేసింది. ఎస్పెషల్లీ సెకండ్ హాఫ్ తన సీన్సెస్ టూ గుడ్ ఉన్నాయి. ప్రజెంట్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి, స్టూడెంట్స్ గురించి బాగా చూపించారు ఈ సినిమాలో. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఈ మూవీని చూస్తే ఈ మూవీ అందరికీ నచ్చుతుంది.
గాయస్, ఇది కేవలం నా ఒపీనియన్ మాత్రమే. ఏ మూవీని కించపరచడం, తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. ఒకవేళ ఏదైనా మూవీ పోస్టర్ కానీ టీజర్ కానీ మీకు ఎగ్జైట్మెంట్ ఇస్తే మీరు ఆ మూవీ చూడండి. ఎందుకంటే నాకు బాగాలేదనిపించిన మూవీ కూడా మీకు బాగా అనిపించవచ్చు. సో ఇది గాయస్ వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.